హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే ఉంది. సో ఏపీపీఎస్సీ ఈ గ్రూప్ వన్కి మినహాయించి మిగతా అన్నిటికీ కూడా ప్రిలిమ్స్ అనేది తొలగించే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తుందన్నమాట. సో గ్రూప్ టూ గ్రూప్ త్రీలో ప్రిలిమ్స్కి ఇంకా స్వస్తి అని చెప్పి ఈరోజు సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి ఈ ప్రత్యేక కథనాన్ని అయితే మనం చూద్దాం. ఏపీపీఎస్సీ ప్రతిపాదన అంట. సో గ్రూప్ వన్ మినహా మిగతా అన్నిటికీ ఒకటే పరీక్ష, ఒకే ఒక్క పరీక్ష అనేది కండక్ట్ చేస్తారని చెప్పి చెప్తున్నారు. పోటీ పరీక్షలో ఆర్థిక భారం ఒత్తిడి నుంచి అభ్యర్థులకు ఊరట. ఓకే, కోచింగ్ మాఫియాకు లబ్ధి చేకూర్చిన గత సర్కారు ప్రిలిమ్స్ మెయిన్స్ కోచింగ్ పేరుతో భారీగా వసూళ్లు. గత ప్రభుత్వ హయాంలో కమిషన్లో కీలక వ్యక్తికి కోచింగ్ మాఫియాతో సన్నిహిత సంబంధాలు అని చెప్పి ఓకే వీరు కూడా చెప్పడం జరుగుతుంది. గ్రూప్ వన్ పోస్టుల్లో మినహా మిగతా క్యా క్యాడర్ పోస్టుల భర్తీ విధానంలో మార్పులు చేయాలని చెప్పి ఏపీపీఎస్సీ అయితే భావిస్తుంది. ఇతర క్యాడర్ పోస్టులకు ప్రిలిమ్స్ పరీక్షల విధానాన్ని రద్దు చేయాలని చెప్పి యోచిస్తుంది. గ్రూప్ వన్ సహా అన్ని కేటగిరీ పోస్టుల భర్తీకి ప్రస్తుతం ప్రిలిమ్స్ లేదా స్క్రీన్ టెస్ట్ ఏదైతే ఉందో సో చేపట్టి దాంట్లో అర్హత సాధించిన వారికి మెయిన్స్ పరీక్షకు సెలెక్ట్ చేస్తున్న విషయం అనేది మీ అందరికీ తెలిసిందే. అయితే ఇక మీద కనెక్ట్ చేసినటువంటి ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీ సహా ఇతర క్యాడర్ పోస్టులకు ప్రిలిమ్స్ పూర్తిగా రద్దని చేయని చెప్పి కమిషన్ అయితే భావిస్తుందంట. కేవలం ఒక పరీక్ష మాత్రం నిర్వహించి మెరిట్ అభ్యర్థులను ఆయా పోస్టులకు ఎంపిక చేయనున్నారు. ఇందుకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా సిద్ధం చేస్తున్నట్లుగా కమిషన్ వర్గాలు వివరించాయి. ఓకే, సో మ్యాక్సిమం మనకు ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్లో ఇక మీదట ప్రిలిమ్స్ అనేది ఉండే అవకాశం అయితే లేనట్లుగా తెలుస్తుందన్నమాట. ఇది చాలా చాలా మంచి వార్తని చెప్పుకోవాలి. సో గ్రూప్ వన్ వంటి ఎగ్జామ్స్కి మాత్రమే ఈ ప్రిలిమ్స్ అయితే ఉంటుంది అంట. సో మిగతా అన్నిటికీ కూడా ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే తొలగించబోతున్నట్లుగా ఎవరైతే పోటీ పరీక్ష ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు అవుతున్నారో వీరందరికీ కూడా ఆర్థిక భారం మరియు ఒత్తిడి నుంచి తొలగించే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. సో చాలా కోచింగ్ సెంటర్స్కి కేవలం ఈ ప్రిలిమ్స్ కోసం వెళ్ళడము, ఆ తర్వాత వేకెన్సీస్ని భర్తీ అనేది చేసే విధానంలో భాగంగా చాలా టైం అనేది మనకు ఉండటం అనేది ఇంక మీదట గతంలో మాదిరిగా కాకుండా ప్రస్తుతం చాలా వినూత్నంగా ఆలోచనలు అయితే చేస్తున్నట్లుగా తెలుస్తుందన్నమాట. చాలా విషయాల్లో సంస్కరణలు కూడా చేపడుతున్నారు. సో ఇది నిజంగా లబ్ధి అయితే చేకూరుతుంది. ప్రిలిమ్స్ కనుక తీసివేసినట్లయితే మనకు చాలా సమయం కూడా సేవ్ అవుతుందని చెప్పుకోవాలి. ఓకే, అభ్యర్థులకు భారం, కోచింగ్ సెంటర్లకు లాభం. ప్రిలిమ్స్ నిర్వహణతో అభ్యర్థులు తీవ్ర ఆర్థిక భారము, వ్యయ ప్రయాసాలకు గురవుతుండగా కోచింగ్ పేట కొన్ని సంస్థలు భారీగా వసూలు చేపడుతున్నట్లుగా తెలుస్తుందన్నమాట. గతంలో గ్రూప్ వన్ పోస్టులకు మాత్రమే ప్రిలిమ్స్ మెయిన్స్ వంటి పరీక్ష విధానం అయితే ఉండింది. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులకు కేవలం ఒక పరీక్ష ద్వారానే ఎంపికలు అయితే జరిగాయి. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలో చేపట్టిన అనంతరం తమ వారికి చెందిన కోచింగ్ సెంటర్లకు మేలు జరిగేలా పోస్టుల భర్తీకి విధానంలో మార్పులు అయితే చేసింది. గ్రూప్ వన్ సహా అన్ని క్యాడర్ పోస్టులకు ప్రిలిమ్స్ లేదా స్క్రీన్ టెస్ట్ నిర్వహించేలాగా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఓకే, గతంలో కండక్ట్ చేసినటువంటి ఈ యొక్క ఎగ్జామ్స్కి ప్రిలిమ్స్ అనేది లేదు. బట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో కొన్ని నిర్ణయాలకు అనుగుణంగా అప్పుడు వీటికి కూడా ప్రిలిమ్స్ పెట్టాల్సి అయితే వచ్చిందన్నమాట.
టూ థౌజండ్ ఎయిటీన్లో నాలుగు వేల తొమ్మిది పోస్టుల భర్తీ కొత్త విధానంలో నోటిఫికేషన్ అయితే ఇచ్చింది. దీనివల్ల అభ్యర్థులు పరీక్షల సన్నద్ధత కోసం ఆర్థిక భారాన్ని మోయడంతో పాటు ఏళ్ల తరబడి సమయాన్ని అయితే వెచ్చించాల్సి వచ్చింది. ఉద్యోగాలు వదులుకుని మరి పలు కోచింగ్ సెంటర్లకు అయితే డబ్బులు దారిపోసారు. ఓకే, ఇలా చాలా ఇన్ఫర్మేషన్ అయితే వీరైతే ఇవ్వడం జరిగింది. అత్యంత వినూత్నంగా మనకు సంస్కరణలన్నీ చేపట్టి ఈ పోస్టుల భర్తీకి సంబంధించి ఆ వేకెన్సీస్ని ఫిల్ అనేది చేసేందుకు అభ్యర్థులందరికీ కూడా ఉపయోగపడే విధంగా వారి యొక్క సమయము, వారి యొక్క డబ్బు ఈ రెండు కూడా వృధా అవ్వకుండా వేగంగా ఖాళీలను భర్తీ అనేది చేయడము, ప్రిలిమ్స్ అనేది స్వస్తి పలకడము, ఇవన్నీ కూడా చాలా వినూత్నంగా ఆలోచిస్తున్నారని చెప్పుకోవాలి. ఓకే, సో ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. సో ఎవరైతే గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఇది చాలా చాలా మంచి వార్త అని చెప్పుకోవాలి. సో ఓకే, తప్పకుండా మిత్రులకు షేర్ అని చేయండి. ఈరోజు మనకు మీటింగ్ అయితే ఉంది సీఎం గారితో. సో తప్పకుండా ఎటువంటి ముఖ్యమైన అప్డేట్ కనుక వచ్చినా సరే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.